హే బడీస్, ఈరోజు ఇంకొక మంచి వీడియోతో వచ్చేసానండి. ఒక మంచి రెసిపీతో మీ అందరికీ ఈజీగా నేర్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే ragi mudda ఎలా చేయాలో చాలామందికి తెలిసిన రెసిపీయే, అయితే ఎవరికైనా తెలియకపోతే ఈజీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇంకా లేట్ చేయకుండా చూసేయండి, చాలా ఈజీగా చేసేవచ్చు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా లేట్ చేయకుండా రాగి ముద్దని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. అయితే మీరు ragi mudda ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ వేసేసుకోండి. ఇక్కడ నేనైతే చాలా కొంచెం చేస్తున్నా అండి. సో అందుకని నేను ఒక పావు బాటిల్ వాటర్ తీసుకున్నా. ఒక బాటిల్లో, లీటర్ బాటిల్లో ఒక పావు బాటిల్ వాటర్ తీసుకొని వాటరు మరిగాక నేను యాక్చువల్లీ అన్నం కొంచెం మిగిలిపోయిందండి. మిగిలిపోయిన అన్నం నేను వేసుకుంటున్నాను. లేదా మీరు డైరెక్ట్గా రైస్ వేసి రైస్ ఉడికాక మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇక్కడ నేను మిగిలిన అన్నం ఉంది, ఎందుకు వేస్ట్ చేయడం అని నేను అన్నం వేసుకున్నాను. అంటే వండిన అన్నం కాబట్టి వెంటనే దాంట్లో టేస్ట్కి తగ్గ కొంచెం ఉప్పు వేసుకున్న, అలాగే ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేయండి. అసలు దాని టేస్టే మారిపోతుంది, ఆ స్మెల్కి మనం తినేవచ్చు అనమాట. సో అలా గీ వేసుకున్నాక దాంట్లో నేనైతే ఒక స్పూన్, చూసారు కదా, ఒక పెద్ద గరిటెలు ఒక వేసుకున్నాను, రాగి పిండి వేసుకున్నాను. ఇలా మీరు ఎంత క్వాంటిటీ అయితే దాన్ని బట్టి మీరు వాటర్ కానీ పిండి కానీ మెజర్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక దాన్ని అస్సలు కదపకండి. కదపకుండా దానిపైన మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక 4 to 5 minutes దాన్ని అలా మూత ఉంటుండగానే బాగా కుక్ అవనివ్వండి, ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మీరు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అంత పిండి అంతా కలిసేటట్టు కలుపుకోండి. అయితే ఆ ఆవిరికి ఉడికిపోతుందండి, ఎందుకంటే మనకి రాగి పిండి ఉడకడం పెద్ద టైం ఏం పట్టదు కాబట్టి. సో అలా మూత తీసుకొని అంతా కలుపుకున్నాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి అలా మూతతోని ఇంకొక 5 మినిట్స్ అలా చల్లారనివ్వండి. చల్లగా అయిన తర్వాత చేతికి వాటర్ తడుపుకొని లేదా కొంచెం గీ కానీ ఆయిల్ కానీ రాసుకొని ముద్దల్లా చేసుకోవాలన్నమాట. చేసుకొని దాంట్లో హోల్ పెట్టి ఏదైనా వెజిటేరియన్ అయితే పచ్చి పులుసు కానీ ఏవైనా పులుసులు కానీ వేసుకొని, నాన్ వెజిటేరియన్ ఇంకా చికెన్ ragi mudda, చికెన్ నాటుకోడి కానీ కోడి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అదిరిపోద్దండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి.